దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారా? దేవాతి దేవుని యొక్క ప్రేమ ప్రతి ఒక్కరి కష్టాల్లో ఏసునామములో ఈరోజు ఇప్పుడే విడుదల కలుగునుగాక. అందరూ క్షేమంగా ఉన్నారు కదండి. మీకు ఆనందము సంతోషము కలుగుతుంది. ఏ విషయంలో కూడా తొందరపడే పని లేదు. ఈరోజు దేవుని వాగ్దానం రాజులు 2వ గ్రంథము 18వ అధ్యాయము 6వ వచనం. అతడు యెహోవాతో హత్తుకొని ఆయనను వెంబడించుటలో వెనుక తీయక ఆయన మోషే ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ గైకొనెను. ఎంత గొప్ప మాట చూడండి. ఇక్కడ హోషే అనేటువంటి రాజుగారు ఉన్నారు. ఆయన చాలా దేవునికి భయభక్తులు కలిగిన వ్యక్తి అంటండి. ఆయన దేవుని హత్తుకున్నారంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని హత్తుకోవడం ఎంత గొప్ప భాగ్యం, ఎంత యథార్థ హృదయం ఉంటే దేవుణ్ణి హత్తుకున్నారు. హానోకు కూడా దేవుణ్ణి ప్రేమించి దేవునితో నడిచి పరలోకానికి వెళ్ళిపోయారు. ఎలాంటి పరిశుద్ధత ఉంటే అలాంటి విషయాలు జరుగుతాయి చెప్పండి. కాబట్టి ఇక్కడ చూస్తే అతడంట యెహోవాను హత్తుకొనెను. ఎంతగా హత్తుకున్నారంటే తన ప్రాణము కంటే ఎక్కువగా ప్రేమించారు. ఆయనను వెంబడించుటలో వెనుక తీయలేదంటండి. మోషే ఏమేమి ఆజ్ఞలు ఇచ్చారో వాటన్నిటిని పాటించారంట. ఎంత గొప్ప భాగ్యం! 10 ఆజ్ఞలు పాటించి దేవునికి భయభక్తులు కలిగినటువంటి వ్యక్తి హోషేయ. కాబట్టి నీ జీవితము ఎలా ఉంది ప్రియ సహోదరి సహోదర? కాబట్టి యెహోవా మరి అతనికి తోడుగా ఉండెను. అద్భుతం! దేవుడు అతనికి తోడుగా ఉన్నారు. ఎప్పుడు దేవుడు నీకు తోడుగా ఉంటారంటే నీవు దేవుణ్ణి హత్తుకోవాలి, పరిశుద్ధతగా జీవించాలి, నిర్దోషత్వంగా జీవించాలి, నమ్మకత్వంగా జీవించాలి, పాపపు జీవితాన్ని నుండి బయటకు రావాలి, చీకటి కార్యాలు చేయకుండా విడుదల పొందాలి. యథార్థ హృదయం కలిగి నీవు జీవిస్తే ఖచ్చితంగా నీకు ఆయన తోడుగా ఉంటారు. యోబు ఎంత యథార్థవంతుడో, నీతిమంతుడు, పరిశుద్ధుడు, చెడుతనాన్ని విడిచిపెట్టి దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తి. కాబట్టి దేవుడు మరి యోబుని విడవలేదు, యోబుకి తోడుగా ఉన్నారు. కాబట్టి నీకు నాకు మనకు తోడుగా ఉండాలంటే నీవు చేయవలసిన పని ఒకటే, పరిశుద్ధతగా ఉండాలి, నిర్దోషత్వంగా ఉండాలి. ఆ విధంగా జీవిస్తున్న నీ జీవితంలో ఇప్పుడే గొప్ప మేలు కలుగునుగాక.
దేవాతి దేవుని యొక్క ఆశీర్వాదాలు నీ కుటుంబం మీదకి దిగి వచ్చును గాక. ఎప్పుడైతే నీవు దేవునిని ప్రేమించి భయభక్తులుగా యథార్థతగా జీవిస్తావో అప్పుడే నీ దేవుడు నీ జీవితంలో అంచెలంచెలుగా హెచ్చించటానికి కృప చూపే దేవుడు. కాబట్టి హోషేయ వలె నీవు నేను మనందరం కూడా యథార్థ హృదయంతో నడుచుకుందాం. దేవుని రాకడ ఆసన్నమవుతుంది, సిద్ధపడదాం. అంతా క్షేమంగా ఉన్నారు కదండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, ఎంత గొప్ప దేవుడు ప్రభా. హోషేయ నిన్ను హత్తుకొని నిన్ను ప్రేమించి నీతో నడవడానికి ఎన్ను తిరగలేదు నాయనా. కాబట్టి నీవు అతనికి తోడుగా ఉన్నావు. అలాగే ప్రభా, యథార్థ హృదయంతో ప్రతి ఒక్కరూ నిన్ను ప్రేమించి నీకు లోబడి నీతిమంతులుగా జీవించడానికి సహాయం చేయండి. అలాగే ప్రభువా నాయన, ఈ యొక్క లోకము అంతం కాబోతున్న దినాలు ఉన్నాం. పరిశుద్ధమైన జీవితాలు దయచేయండి. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. మా దేశ ప్రజలందరినీ రక్షించండి. మీ దాసులను దాసులను కాపాడండి. విదేశ స్వదేశాల బిడ్డలను కాపాడండి. యవన బిడ్డలను కాపాడండి. కష్టాలు, బాధలు, రుణాలు, ఆర్థిక పరిస్థితులు ఉన్న ప్రతి బిడ్డకు యేసునామములో విడుదల కలుగును గాక. ప్రతి ఒక్కరికి నిజమైన మారు మనసు అనుభవాలు దయచే, పరిశుద్ధాత్మ అభిషేకం దయచే నీ నామం గొప్ప చేసుకుని ఘనత పొంది శక్తి గల యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.